Hi hello welcome to Abdul vlogs Telugu. ఈరోజు మా బాబు పుట్టు వెంట్రుకలండి. పెద్ద కాకానీలో ఉన్న బాజీబాబా దర్గాకు వచ్చాము. ఇది దర్గా ఎంట్రన్స్ రోడ్డు. రెండు పక్కల పిల్లలకి ఇష్టమైన బొమ్మలు, లేడీస్కి bangles, hand bags, all varieties ఇక్కడ అమ్ముతారండి. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక కొబ్బరికాయలు, పూలు, కడ్డీలు, బూందీ, మిఠాయి ఉంటాయి. మనకి ఏవి కావాలో అవి కొనుక్కొని లోపలికి వెళ్ళటమే. చెప్పులు కొబ్బరికాయలు కొన్న దగ్గరే పెట్టాలండి, లోపలికి చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు. ఇంకొంచెం ముందుకు వెళ్తే బావి ఉంటుంది. బావిలో నీళ్లు తోడుకోవటానికి బకెట్లు కొబ్బరికాయలు కొన్న దగ్గరే ఉంటాయండి, ఫ్రీగానే ఇస్తారు. అక్కడ ఒక బకెట్ తీసుకొని వెళ్ళాలి. బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకొని ముఖము, చేతులు, కాళ్ళు శుభ్రంగా కడుక్కొని కొబ్బరికాయలు కూడా కడుక్కోవాలి. ఇప్పుడు దర్గా లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కుల మతాలకు అతీతంగా భక్తులు దర్గాకి వస్తారండి. ఇది దర్గాలో మినారండి. ఇక్కడ నుండే దర్గా చుట్టూ తిరుగుతారు. దర్గా చుట్టూ 3 సార్లు లేదా 5 సార్లు తిరగాలి అని అనుకుంటాము. అన్నిసార్లు తిరగాలి. మనము ఏదైతే కోరుకుంటామో అది జరుగుతుందని భక్తుల నమ్మకము. ఒకసారి దర్గా మొత్తం చూసేసేయండి. ఇది దర్గా లోపలికి వెళ్ళేదారండి. అది వరకు జెంట్స్ని లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళు. ఇప్పుడు కరోనా వల్ల లోపలికి ఎంట్రన్స్ లేదు. ఇక్కడే కొబ్బరికాయలు, బూందీ ఇచ్చి మొక్కు చెల్లించుకుంటారు. ఒకసారి దర్గా లోపల చూడండి. పావురాల కోసం సపరేట్గా గూడు కట్టించారు. చాలా అంటే చాలా పావురాలు ఇక్కడ నివాసం ఉంటాయి. ఒకసారి దర్గా ఆవరణ మొత్తం చూడండి. ఇక్కడ తలనీలాలకి టోకెన్ తీసుకోవాలి. Each one is 50 rupees. కోడిని హలాల్ చేస్తే 10 రూపీస్ తీసుకుంటారు. ఇప్పుడు మా బాబు పుట్టు వెంట్రుకలు ఎలా తీస్తున్నారో చూద్దాం.
కొంతమంది పిల్లలు ఏడుస్తారండి, మా బాబు అయితే అసలు ఏడవట్లా. పుట్టు వెంట్రుకలు తీయటం అయిపోయిందండి. ఒకసారి మా బాబుని చూడండి ఎంత అందంగా ఉన్నాడో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.